sangareddy మున్సిపాలిటీ పదవ వార్డులో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. bjp అభ్యర్థిగా పోటీ చేస్తున్న gopannagarichandrashekar గురువారం రోజున ఇంటింటి ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహించారు. ప్రతి ఇంటిని సందర్శిస్తూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ వార్డు అభివృద్ధే లక్ష్యంగా ముందుకు సాగుతున్న చంద్రశేఖర్ తాను గెలిస్తే పదవ వార్డును మోడల్ వార్డుగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. వార్డు అభివృద్ధి నా బాధ్యత, ప్రజల కోసం నిరంతరం పని చేస్తాను. గతంలో పోతిరెడ్డిపల్లి సర్పంచ్గా సుమంగళి చంద్రశేఖర్ పనిచేసి గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లామని చంద్రశేఖర్ తెలిపారు. అదే నిబద్ధతతో ఇప్పుడు పదవ వార్డు అభివృద్ధికి కృషి చేస్తాను. పోతిరెడ్డిపల్లి సర్పంచ్గా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధి పనులను గుర్తు చేస్తూ ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతోనే రాజకీయాల్లో కొనసాగుతున్నానని తెలిపారు. bjp పార్టీ తనపై విశ్వాసం ఉంచి మళ్లీ ప్రజలకు సేవ చేసే అవకాశం ఇచ్చిందని పేర్కొన్నారు. ఒక్కసారి ఆదరించండి, ఆశీర్వదించండి. కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను చంద్రశేఖర్ అభ్యర్థించారు. చంద్రశేఖర్ ప్రచారానికి ప్రజల నుంచి మంచి స్పందన. ప్రచారంలో ఉత్సాహం, గెలుపే ధ్యేయంగా పనిచేస్తున్న bjp శ్రేణులలో నమ్మకం. పదవ వార్డులో రాజకీయ వాతావరణం హోరాహోరీగా మారింది. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
ఈరోజు పదో వార్డులో ప్రచారానికి మేము రావడం జరుగుతున్నది. మాకు ప్రజలు ఇంతకుముందు సర్పంచ్గా చేసినందుకు మాకు బ్రహ్మరథం కట్టారు. అభివృద్ధిలో విషయంలో గిట్ట మేము ఏడ ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. ప్రజల కోసమే పాటుపడ్డాము. ప్రజలు గిట్ట మార్పు కోరుకుంటున్నారు. అందరూ bjp వైపు చూస్తున్నారు. అందరూ మంచి ఆశీర్వదిస్తున్నారు. మళ్ళీ మాకు అభివృద్ధి చేసే భాగ్యం ఇయ్యమని ప్రజలకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై bjp! కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, జై bjp!